తెలంగాణ ఎక్సైజ్ శాఖ ప్రక్షాళన, అధికార వికేంద్రీకరణకు ప్రభుత్వం జీవో ఇచ్చిన కొత్త స్టేషన్స్ లో ఏర్పాట్లు జాప్యం కొనసాగుతోంది. బడ్జెట్ కేటాయింపులైతే జరిగాయి, కానీ కొత్త ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు కాలేదు. ఆయా స్టేషన్లకు అధికారులు, సిబ్బంది కేటాయింపు జరగలేదు. వరుస ఎన్నికల నేపథ్యంలో సరిపడా సిబ్బందిని ఇవ్వకపోతే ఉద్యోగాలు ఎలా, ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేదెలా అని ప్రశ్నిస్తున్నారు ఆ శాఖ ఉద్యోగులు.
అధిక ఆదాయం తెస్తున్న అబ్కారీ శాఖలో 16 ఎక్సైజ్ స్టేషన్లను ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావించింది, కానీ పురోగతి కనిపించట్లేదు. స్టేషన్ల విభజన పూర్తి చేసిన తర్వాత అధికారులు, సిబ్బందిని ఆయా స్టేషన్లకు బదిలీ చేయాలని నిర్ణయించింది. కానీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు పడలేదు. జీహెచ్ఎంసీ పరిధిలోనే శంషాబాద్, సరూర్ నగర్, హయత్ నగర్, ఉప్పల్, ఘట్కేసర్, మల్కాజ్గిరి, అమీర్పేట, నాంపల్లి, జూబ్లీహిల్స్, మలక్పేట, కుత్బుల్లాపూర్, లింగంపల్లిలో 12 కొత్త స్టేషన్లతో పాటు పటాన్చెరులో ఎక్సైజ్ సర్కిల్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. సికింద్రాబాద్, ముషీరాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల విభజనతో వీటి సంఖ్య 16 అవుతుంది. హన్మకొండలో మరో ఎక్సైజ్ స్టేషన్ కొత్తగా రానుంది. ఇప్పటికే ఏర్పాటు కావాల్సి ఉంటే ఎందుకింత జాప్యం జరుగుతుందో అంతుపట్టడం లేదని ఆ శాఖ ఉద్యోగులే చెబుతున్నారు. కొత్తగా ఎక్సైజ్ స్టేషన్ల ఏర్పాటులో ఇంతవరకు ముందడుగు పడకపోవడంతో ఇప్పుడున్న స్టేషన్లలోని ఎక్సైజ్ సిబ్బంది, అధికారులపై పనిభారం, కేసుల ఒత్తిడి ఎక్కువవుతోంది. దీంతో డ్రగ్స్, గుడుంబా, గంజాయి, మద్యం అక్రమ రవాణాపై ఎక్సైజ్ సిబ్బంది చేతులెత్తేస్తున్నట్లుగా ఉన్నతాధికారులు సైతం గుర్తించారు. దీంతో పాటు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లలో పోస్టింగ్ల కోసం ఉన్నతాధికారులతో మంత్రులు, ముఖ్యమంత్రిపై కొందరు ఉద్యోగులు ఒత్తిడి తెస్తున్నట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే కొత్త స్టేషన్ల ఏర్పాటుకు సంబంధించిన విషయాన్ని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లుగా తెలిసింది. గుడుంబా, గాంజా, డ్రగ్స్ కు చెక్ పెట్టాలంటే కొత్తగా స్టేషన్లను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులు, సిబ్బంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కొత్త పోలీస్ స్టేషన్ల ఏర్పాటుతో జిల్లాల్లో పనిచేస్తున్న సమర్థవంతమైన అధికారులు, సిబ్బందిని గ్రేటర్ హైదరాబాద్కు బదిలీ చేసి మద్యం అక్రమ రవాణా, గుడుంబా, డ్రగ్స్ స్మగ్లింగ్ను అరికట్టవచ్చని భావిస్తున్నారు. తమ సొంత డబ్బులతో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లకు నెట్, కరెంటు బిల్లుల్ని చెల్లిస్తున్నామని అధికారులు వాపోతున్నారు. చాలా చోట్ల స్టేషన్ భవనాల అద్దెలు, మిగతా బిల్లులు తాము చెల్లించలేమని చేతులెత్తేయడంతో ఆయా భవనాల యజమానులు కోర్టును ఆశ్రయిస్తున్నారు. దీంతో నోటీసులు జారీ అవుతున్నాయి. వాహనాల అద్దె చెల్లింపుల విషయంలోనూ బకాయిలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు అబ్కారీ శాఖ అధికారులు. ఈఎస్ కార్యాలయాలు, ఎక్సైజ్ స్టేషన్లలో ఒక్కో వాహనానికి 33,000 రూపాయల చొప్పున 10 నెలలుగా అద్దె చెల్లించడం లేదని తెలుస్తోంది.